Hi friends, welcome to Telangana ammakutty vlogs. అందరికీ ముందుగా varalaxmi ratham శుభాకాంక్షలు. మీరు ఏమేమి మా ఇంట్లో పనులు అయితే అవుతున్నాయి, మీ ఇంట్లో పనులు ఎక్కడ దాకా వచ్చినాయి, మీరు ఏమేమి ప్రసాదాలు చేస్తున్నారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మా మమ్మీ అయితే పూజ అయితే స్టార్ట్ చేసింది ఇప్పుడే. ఇక మేము అందరం పనులు అందరం ఒక్కొక్కటి పని చేస్తూ ఉన్నాం. మీరు ఎలా చేస్తున్నారు, ఆ అమ్మవారిని ఎలా అలంకరణ చేస్తారు, ఏంటి ఇంకేంటి ఏమేమి వెరైటీస్ చేస్తారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. బాయ్, మళ్ళీ మళ్ళీ కలుసుకుందాం. నా ముగ్గు వేయడం అయితే కంప్లీట్ అయింది. నా ముగ్గు నచ్చిన వాళ్ళైతే ఒక కామెంట్ వేయండి. మా కడప నేను కడప మా కడపలు ఇట్లా అన్నీ కుదించుకున్నాం. మా పని అయితే సగం కంప్లీట్ అయింది. ఊర్లో అయితే మంచిగా ఆవు పేడతోని అలుకు చల్లి మంచిగా ముగ్గులు వేస్తే మంచి మస్తు కనబడుతుంది ఆవు పేడ మీద ఈ ముగ్గులు వేస్తే. కాకపోతే మాది పైన ఫస్ట్ ఫ్లోర్ కాబట్టి ఇలా వేసా ఫ్రెండ్స్. నేనైతే చూడండి, నేను మా కడప ఎంత బాగా బుదిచ్చానో అవుతూ ఉంటుంది. మన ఆడవాళ్ళకు బాగా నచ్చేది ఇవే కదా, ముగ్గులు, ఇంట్లో పూజ, ఇవన్నీ చేసుకోవడం అంటే మన ఆడవాళ్ళందరికీ ఎంతో ఇష్టం. సో నేను కూడా అదే చేస్తా. మీ పనులు ఎంతవరకు వచ్చాయో కామెంట్ చేయండి. నా ముగ్గు, నా కడప, నా వీడియో నచ్చితే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మీరు వీడియో చూస్తున్నారు కానీ కామెంట్ లైక్ చేయట్లేదు ఫ్రెండ్స్, కొంచెం లైక్ చేయండి అబ్బా. మన వీడియో చాలామందికి వెళ్తుంది. ఎందుకు ఇలా చేస్తున్నారు, చూస్తున్నారు కానీ స్టోర్ చేస్తున్నారు, స్కిప్ చేయకండి అబ్బా, చూడండి. మీరు చూసి కామెంట్ చేసి లైక్ చేస్తుంటే నాకు ఇంకా మంచి మంచిగా వీడియో చేయాలనే ఇంట్రెస్ట్ వస్తుంది. ప్లీజ్ ఫ్రెండ్స్, నన్ను అర్థం చేసుకోండి కొంచెం. ఇప్పుడైతే అమ్ములు ఇల్లు తుడుస్తుంది. మమ్మీ మార్నింగ్ బండలు కడిగింది, కానీ అలా వాటర్ వాటర్ ఉంటే జారుతుంది అనేసి అమ్ములు జాడకట్టతోనే తుడుస్తుంది. మా వర్క్ అయితే కొంచెం అయితే కంప్లీట్ అయింది. ఇంకా ప్రసాదాలు చేసి పూజ చేస్తే మా వర్క్ అయితే కంప్లీట్ అవుతుంది. మీ పని ఎక్కడ దాకా వచ్చింది, ఏంటి, ఏమేమి ప్రసాదాలు చేస్తున్నారు మీరు ఇంట్లో అనేది కామెంట్ చేయండి. అమ్మ అయితే పూజ స్టార్ట్ చేసింది. అమ్మవారిని అయితే అలంకరణ చేస్తున్నది. ఇక పూజ ఒకటి సామాన్లు, అమ్మవారికి అలంకరణ, పూలు, పండ్లు, గాజులు ఇవన్నీ అమ్మవారికి అలంకరణ చేసినాక సమర్పిస్తుంది. మమ్మీ ప్రతి సంవత్సరం ఐదు రకాల ప్రసాదాలు చేస్తుంది. ఐదు రకాల పండ్లు, కొబ్బరికాయ ఇలా అన్నీ కొట్టి అమ్మవారికి నైవేద్యాలు సమర్పిస్తూ ఉంటుంది. మమ్మీ ఇలా పూజ చేసుకొని ప్రతి సంవత్సరం అత్తమ్మ, పిన్ని, పెద్దమ్మ వాళ్ళను, ఇంకా ఇంటి దగ్గర ఆంటీ వాళ్ళని ఇట్లా పిలిచి వాయనం ఇస్తూ ఉంటుంది. ఇలా వాయనం ఇస్తే ఎంతో మంచిగా అనిపిస్తుంది. అమ్మవారే ఈ వచ్చిన వాళ్ళ రూపంలో మన ఇంటికి వచ్చినట్టు అనిపిస్తుంది. ఇలా చేసుకోవడం మన ఆడవాళ్ళందరికీ ఎంతో ఇష్టం. అమ్మవారి రూపంగా భావిస్తాం మన ఇంటికి వచ్చిన అతిథి. ఇంతేనా ఇక కంప్లీటా?
జ్యోతి వెలిగించిందంటే కంప్లీట్ నాన్న. జ్యోతి తెచ్చి హారతి ఇచ్చిందంటే కంప్లీట్.
మమ్మీ నువ్వు ప్రతిసారి ఈ ఐదు ప్రసాదాలు చేస్తావా?
అవునాన్న, ప్రతి ప్రతి సంవత్సరం varalaxmi ratham తల్లి దయ.
ప్రతిసారి చేసి పెట్టాలా?
మా తులసి మా తులసమ్మ కాడ పూజ అయితే కంప్లీట్ అయింది. మీ తులసమ్మ పూజ కూడా కంప్లీట్ అయిందా లేదా కం కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇవన్నీ రాని నేనైతే తులసమ్మ దగ్గర అయితే ఈ ముగ్గు వేసాను. ఎలా ఉందో ఒక లైక్ ఇచ్చుకోండి ఫ్రెండ్స్. మా అమ్మ అయితే నాకు చెల్లెకి వాయనం ప్రతి సంవత్సరం ఇస్తుంది. పసుపు, కుంకుమ, గాజులు, పూలు, పండ్లు ఇలా ఇస్తుంది. ఇంట ఆడపిల్ల Laxmi Devi తో సమానం కాబట్టి మమ్మీ మా నుండి ముందుగా దీవెన తీసుకుంటుంది. ఇలా మీ మమ్మీ వాళ్ళు కూడా మీకు ఇస్తారా లేదా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.
ఇస్తున్నామ్మ వాయనం, పుచ్చుకున్నమ్మ వాయనం.
ఎక్కడికి వెళ్తున్నావు ఇప్పుడు?
గుడికి వెళ్తున్నాం, వాసవి అమ్మవారి గుడి.
ఏ గుడికి? ప్రతి సంవత్సరం మేము ఇలా టెంపుల్కి వెళ్ళి అమ్మవారి దర్శనం చేసుకొని అక్కడ అమ్మవారికి వాయనం ఇస్తాము. ఇక్కడ పూజ కూడా జరుగుతుంది. అక్కడ పూజ కాడ కూడా ఉండి పూజ చేసుకొని ఇంటికి వస్తాం. ఇప్పుడే పెద్దమ్మ వాళ్ళు అయితే వచ్చారు. ఇక మమ్మీ పెద్దమ్మకు పసుబొట్టు అయితే పెడుతున్నది. ఇక పెద్దమ్మ కూడా మమ్మీకి మళ్ళీ తిరిగి పసుబొట్టు పెట్టింది. ఇక ఇలా ఒకరికొకరు పెట్టుకోవడం జరిగింది.
ఇప్పుడు పెద్దమ్మ వాళ్ళకి వాయనం ఇస్తుంది ఇక మమ్మీ ఒకరి వెనక ఒకరికి. పెద్దమ్మ చాలా మంచి, మా అందరితో చాలా బాగా ఉంటుంది అందరు. ఇప్పుడైతే ఇక మమ్మీ అత్తమ్మకు పసుపు బొట్టు పెడుతుంది. ఈ అత్తమ్మ వచ్చేసి మా ఇంటి ఆడప ఆడపిల్ల. ఇప్పుడు ఈ varalaxmi ratham అంటే ఆడపిల్లలకి అంటే ఆడవాళ్ళకి ఎంతో ప్రాముఖ్యతమైన రోజు ఇది varalaxmi ratham. సో మమ్మీ అయితే అత్తమ్మకు పెడుతుంది, అత్తమ్మ మమ్మీకి పెడుతుంది. ఇలా ఒకరికొకరు పెట్టుకోవడం జరుగుతుంది ఇక్కడ. తర్వాత మమ్మీ అత్తమ్మకు కూడా వాయనం ఇచ్చింది. ఇప్పుడైతే పిన్నికి కూడా మమ్మీ వాయనం ఇచ్చింది. పిన్నికి కూడా పసుబొట్టు వాయనం ఇచ్చింది. పిన్ని కూడా మమ్మీకి పసుబొట్టు తిరిగి పెడుతున్నది. ఇలా ఒకరికొకరు పెట్టుకోవడం జరిగింది. పిన్ని మా ఇంట్లో చిన్నమ్మే, ఈమె అందరితో సరదాగా మంచిగా కలివిడిగా ఉంటుంది. ఇప్పుడైతే మమ్మీ పెద్దమ్మకి ఇచ్చినమ్మ వాయనం అని మూడు సార్లు, పెద్దమ్మ పుచ్చుకుంటున్నమ్మ వాయనం అని మూడు సార్లు, ఇలా పెద్దమ్మకైతే మమ్మీ వాయనం ఇవ్వడం అయితే చేసింది. సేమ్ మళ్ళీ అలాగే అత్తమ్మకు కూడా పండ్లు, పువ్వులు, గాజులు, తమలపాకు, పసుపు కుంకుమ, వక్కపొట్లం ఇవన్నీ వాయనంగా మమ్మీ ఇచ్చింది. ఇవన్నీ ఇచ్చిన తర్వాతకి పిన్ని కూడా సేమ్ ఇలానే ఇచ్చింది. పుచ్చుకుంటున్నమ్మ వాయనం అనేసి ఇలా ఇవ్వడం జరిగింది. ఈ ఈ అత్త వచ్చేసి మా ఇంటి దగ్గర ఆంటీ అన్నట్టు. ఈమె మాకు బాగా క్లోజ్, మమ్మీకి ఫ్రెండ్. ఫోటో వీడియో తీయకనేసి అన్నది. కాకపోతే ఈ అత్తతో మేము varalaxmi ratham జరుపుకున్న క్లిప్ క్లిప్ అనేది నాకు ఉండాలి ఎప్పటికీ అనేసి నేను ఒక చిన్న క్లిప్ తీసుకున్నాను. తనకి ఇక ఫొటోస్ అనేది నచ్చదు, సో నేను తీసుకున్నాను. అమ్మ అయితే ఇప్పుడు పెద్దమ్మది ఆశీర్వాదం అయితే తీసుకుంది. ఈ పెద్దవాళ్ళ ఆశీర్వాదం తీసుకోవడం చాలా మంచిది. సో మా అమ్మ ఇప్పుడు అత్తమ్మది ఆశీర్వాదం తీసుకుంటుంది. మన ఇంటి ఆడపిల్ల కాబట్టి అత్తమ్మ వద్దు వద్దు అని అంటే మమ్మీ బయటికి పెట్టి ఏం కాదనేసి మంచిగా దీవించి మమ్మల్ని, మేము మంచిగా ఉండాలి, నువ్వు బా. ఇప్పుడైతే మమ్మీ అత్తమ్మ వాళ్ళకైతే ప్రసాదం పెట్టింది. వాళ్ళు ప్రసాదాలు అయితే తింటారు. మా అత్తమ్మకైతే మమ్మీ చేసిన ప్రసాదం అంటే చాలా ఇష్టం. మా varalaxmi ratham అయితే ఇలా జరిగింది. మీ varalaxmi ratham ఎలా జరిగిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Please like, share, comment. Bye. మళ్ళీ ఉంటా.